గౌరవం కలిగితే గురువు గారి కాఫీకి రావచ్చు అంటారు, లేకపోతే ఏంటిది ఇక్కడ కూర్చున్నాం ఖాళీగా అంటారు. వెళ్ళవలసిందే, మనకు అవసరం కదా. పేరు పెట్టినట్టు పలకాల్సిందే. నా మటుక్కు నాకు బోడు వెంకయ్యకి పదహారు పేర్లు ఉంటే ఇక్కడ జగత్తులో ప్రతి పదార్థానికి ఎన్ని పేర్లు ఉంటాయండి? పేర్లును నామా పేరును పట్టుకుని రూపాన్ని పట్టుకుని వేలాడడం ఎంత తప్పండి. అందుకని జగన్మిథ్య అన్నారు శంకరాచార్య. అందులో అబద్ధం ఎక్కడుంది అసలు? కనపడుతోంది కదా మిథ్య అంటారు. ఇప్పుడు అజ్ఞానం ఏం కనపడింది? ఎవరు కనపడ్డారు? ఒక ప్రత్యేకించి ప్రతివాడిని వేలాడుతున్నావు నువ్వు, మొత్తం కలిపి జగత్ ఎక్కడుందో చెప్పండి. చెప్పడానికి వీల్లేదు, ఉండదు. పైగా జాయతే గచ్చతి ఇది జగత్, దాని నిర్వచనం ఏది? జాయతే పుడుతుంది, గచ్చతి పోతుంది. పుట్టిపోయేది ఉందని ఎలా అంటారండి? పుట్టిపోయేది ఉందని ఎలా అంటారు? ఒక అర్భకుడైన పిల్లాడు ఎవడో పుడితే పుట్టాడు పుట్టాడు అని సంతోషించారు. పది రోజులు పండగ చేయకముందే వెళ్ళిపోయాడు అనుకోండి, వెళ్ళిపోయాడమ్మా మనకు యోగం లేదంట. పుట్టాడు వెళ్ళిపోయాడు, పుట్టకముందు అతను లేడు, పుట్ట వెళ్ళిపోయాక లేడు. జగత్తు మొత్తం అంతే. నాదౌ యచ్చనాస్త్యంతే తత్సన్ తన్మధ్యే భాంతమప్యసం అతో మిథ్యా జగత్ సర్వం ఇది వేదాంత రెండిమఖ. ముందు ఎన్నాదౌ నా ఆది ఎందు లేదు, అలాగే యచ్చనాత్యంతే చివరిలో కూడా లేదు. అటువంటిది మధ్యలో ఉన్నా కూడా లేనట్టే. దీనికి స్పష్టమైన ఉదాహరణ ఏమిటంటే, మనం పడుకుని కలగంటున్నాం. పడుకునేటప్పుడు కల ఉందా? లేదు. పడుకున్నాక వచ్చింది, మెలకు రాగానే పోయింది. అంచేత కల మిథ్యా కాదా? జగత్తు కూడా అంతే, పుట్టింది పోతుంది, ఇది మిథ్య, ఇది మిథ్య. దీన్ని మొత్తం కలగా భావించగలిగితే జీవితంలో ప్రతిదాన్ని తేలిగ్గా తీసుకుంటా. ఓ పెద్ద సన్మానం చేశారు, అది కలే. మన్నాడు కూడా గోమ్మె కొట్టాడు, అది కూడా కలే, తీసేసి. లేకపోతే ఈ సన్మానము బుర్రకెక్కేసింది, ఆ గోమ్మె కొట్టింది బుర్రకెక్కేసింది, ఇంటికి వెళ్ళి పడుకుంటే నిద్ర పట్టట్లా. మళ్ళీ రేపొద్దున సన్మానం చేస్తారా, గోమ్మె కొడతారా, ఏదో తెలుసుకోవాలిగా. ఏం జరుగుతుందో ఎవరు చెబుతారండి? మన ప్రవర్తన బట్టి ఉండొచ్చు, వారు అపార్థము చేసుకోవచ్చు, దానికే ఉంది ఇక్కడ. సుఖ దుఃఖాలు రెండూ సమానంగా తీసుకోవాలంటే రెండూ మిథ్యాన్ని తెలియాలి కదా. సుఖం దుఃఖం రెండిట్లోనూ ఖమ్ అనేది ఉంది. ఖమ్ అంటే ఆకాశం, ఆకాశం గగనం శూన్యం లేదు, లేని దాన్నే ఖమ్ అన్నారు. అంచేత సుఖం దుఃఖం అంటే నువ్వు సూ చేరిస్తే సుఖమైంది, నువ్వు దూ చేరిస్తే దుఃఖమైంది. ఏం చేరుస్తావు నీ ఇష్టం, చేర్చుకో. జరిగింది ఒక పరిణామం అంతే. ఇప్పుడు కవి సమ్మేళనం కూడా ఒక పరిణామం. అన్నీ నచ్చిందా అంటే నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. మీరు బయటికి చెబుతారా మహానుభావులు? మీరు మేము కనపడగానే బ్రహ్మాండంగా చెప్పారంట, మేము వెళ్ళాక ఈయనే పెద్ద సుత్తు కొట్టాడంట. అంచేత సుఖం దుఃఖం ఎవరు చెప్తారండి? మీ నాటకం మీది, మా నాటకం మాది. ఏదైనా అంత, ఏ పరిణామమైనా అంత ఖచ్చితంగా నిజాయితీగా చెప్పడానికి లేదు. దీంట్లో చాలా కీలకమైన మాట అండి, నాసతో విద్యతే భావో నా అభావో విద్యతే సతః ఉభయోరపి దృష్ట అంతః అన్న చోట స్వామి వ్యాఖ్యానం రాస్తూ వ్యాకరణంలో సర్వనామం అనే మాటను గమనించండి, మీకు ఇది బాగా అర్థమవుతుంది అని. పూర్వం వ్యాకరణం చెబితే తప్ప, తర్కం చెబితే తప్ప వేదాంతం చెప్పేవారు కాదు. వ్యాకరణం తర్కం చెప్పాక వేదాంతం చెప్పేవారు. వ్యాకరణం చెప్పకుండా వేదాంతం చెబితే భాష తెలియకపోవడం వల్ల పడర్థాలు తీస్తారు.
తర్కం చెప్పకుండా వేదాంతం చెబితే హేతువు లేకుండా గుడ్డి నమ్మకాలన్నీ పెంచేస్తాడు. నేను ఇలా అనుకుంటున్నాను అంటాడు, నువ్వు అనుకుంటే కుదరదు ఇక్కడ, దానికి శాస్త్ర ప్రమాణం ఉండాలి, అనుభవ ప్రమాణం ఉండాలి. అంచేత వ్యాకరణము తర్కం రెండూ చెప్పాక వేదాంతం చెప్పేవారు. వ్యాకరణంలో మనకు తెలుసు నామవాచకం సర్వనామం. ఇప్పుడు ఈ మాటలు తెలియకపోవచ్చు, నౌను ప్రణవును అంటారు కదా, ఏదైనా కానీ నామవాచకం సర్వనామం. స్వామి అక్కడ వ్యాఖ్యానం రాస్తూ అంటారు, సర్వనామం అనే మాటను గమనించండి. సంస్కృతంలో తత్ అని ఒక శబ్దం ఉంది కదా, తత్తేతాని తత్తేతాని అని నపుంసకలింగంలో చెబుతారు. సఖతౌతేతం తౌతాంతేన తాభ్యాం తేభ్యక అని తేన తాభ్యాం తేహి అని పుల్లింగంలో చెబుతారు. సా తేతాహతాం తేతాహతయా తాభ్యాం తాభికి అని స్త్రీలింగంలో చెబుతారు. తచ్చబ్దానికి నిర్వచనం ఎలా ఉంటుంది? రూపనిష్పత్తి సక దకారాంత తచ్చబ్ద పుల్లింగ అని చెప్తే సఖతౌతే అని చెబుతారు. అదే దకారాంత స్త్రీలింగ తచ్చబ్ద సా తేతాహ అని చెబుతారు. దకారాంతక నపుంసకలింగ తచ్చబ్ద తత్తేతాని అని చెబుతారు. అంటే తచ్చబ్దం పుల్లింగం అవుతోంది, స్త్రీలింగం అవుతోంది, నపుంసకలింగం అవుతోంది. లింగాతీతులైనటువంటి భగవంతుడిని గురించి చెప్పడానికి తత్ అనే శబ్దం ఒక్కటే ఉంటుంది, ఇంకేమీ ఉండదు. అంచేతనే తత్వమసి అన్నారు. ఖచ్చితంగా తత్వం అసి, భగవంతుడికి పేరు లేదు, రూపం లేదు. వెంకటేశ్వర స్వామనో ఇంకొక శివుడనో రాముడనో మన ఆరాధన కోసం మనం పెట్టుకున్నవే చరిత్రలో ఏర్పడిన పేర్లు. అంచేత రూపభేదం ఎప్పుడూ చూడకూడదు. అందుకని రూపభేదం చూడకూడదు కాబట్టి ఈ రూపం గొప్పది అని ఎవడైనా ప్రవచనకర్త మాట్లాడాడు అంటే ఇంతకంటే మూర్ఖుడు లేడు అనమాట. ఆ రూపం నాకు ఇష్టం అనొచ్చు, అంతేగాని ఆ రూపం గొప్పది ఇంకో రూపం తక్కువది అనడానికి అవకాశం లేదండి ఆయన. అలాగే జగత్తత్వం మొత్తం చెప్పగలిగింది శంకరాచార్య ఒక్కరే. కాబట్టి జగద్గురువు అంటే శంకరాచార్య ఒక్కరే. తత్ అనే మాట గమనించండి, అందులో ఉండే విశేషం ఆయన చేసిన వ్యాఖ్యానం. తదితి బ్రహ్మ తదితి సర్వనామ తదితి సర్వనామ సర్వంచ బ్రహ్మ తన్నామ సర్వనామ అన్నారు. ఆశ్చర్యకరమైన వ్యాఖ్యానం. ఇంత గొప్ప వ్యాఖ్యానం ఇంకెవ్వరూ చేయలేరు. ఎప్పుడు ఆరు నెలల క్రితం ఈ వ్యాఖ్యానం పుస్తకంలో చదివినప్పుడు మీరు నమ్మకపోవచ్చు, కానీ నా ఇల్లాలు సాక్షి, ఈ ఒళ్ళంతా గిల్లుకుని ఏడిచాను నేను. మహానుభావ మహానుభావ, ఇప్పటికి తత్వం అర్థమైందయ్యా, ఇప్పటికి తత్వం అర్థమైందా. ఇది వ్యాఖ్యానం. తదితి బ్రహ్మ తదితి సర్వనామ సర్వంచ బ్రహ్మ తస్య నామ సర్వనామ. భగవంతుడికి మీరు పేరు పెట్టాలంటే తత్ అనే మాట ఒకటే పెట్టాలి, ఇంకేం పెట్టడానికి వీల్లేదు. రాముడు అనగానే కౌశల్యాతనయుడు అయ్యాడు, దేవకీ తనయుడు కాకుండా పోయాడు. శివుడు అనగానే పార్వతీపతి అయ్యాడు, లక్ష్మీపతి కాకుండా పోయాడు. అంచేత భగవంతుడిని చెప్పడానికి ఎప్పుడు తత్ అనేది ఒకటే ఉపయోగిస్తుంది. తత్ అదే శాశ్వతమైనది. ఇంకో విచిత్రం ఏమిటో తెలుసా? మరి లోకంలో ఇంతమందికి ఇన్ని పేర్లు ఉన్నాయి, దేవుళ్ళకు కూడా ఇన్ని పేర్లు ఉన్నాయంటే సర్వనామం అనే మాట గమనించండి. మనకి తెలుగు వ్యాకరణం చెప్పినప్పుడు సర్వనామాన్ని ఏమంటారు? నామవాచకమునకు బదులుగా వాడబడినది అంటారు, అంతే కదా. నా నామవాచకమునకు బదులుగా వాడబడినది అంటారు కదా. రాముడు సీతాదేవిని పెళ్లియాడను, అతడే వనవాసము చేసెను. రెండోసారి రాముడు అనడం అవసరం లేక అతడు అంటాం, అంతే కదండి. నామవాచకానికి బదులుగా వాడబడేది సర్వనామం. కానీ వేదాంతంలో గడితే సర్వనామానికి బదులుగా వాడబడేదే నామవాచకం. సర్వనామం అన్నిటికీ వర్తించే పేరు అందరు సర్వనామం. ఆ మాట గమనించండి, వ్యాకరణం ఎంత గొప్పదో, సంస్కృతం ఎంత గొప్పదో. సర్వనామం అందరికీ పెట్టదగిన పేరు ఏదంటే తత్. అంటే అది ఎదురుగా ఉన్నాడు కదా, నీకు నువ్వు కాదు కదా, ఎదుటి వాడికి ఏదో పేరు పెట్టి తత్ అంటే అది అదే అతని పేరు. తదితి సర్వనామ, తచ్చబ్దం సర్వనామమే కదా వ్యాకరణం ప్రకారం. సర్వంచ బ్రహ్మ అనేది శాస్త్రం నిరూపించిన విషయం విషయమే కదా. సర్వాత్మనాపరం బ్రహ్మ శ్రోతురాత్మతయా స్థితం నాయాసో బ్రహ్మ విజ్ఞప్తౌ ఇతి వేదాంతరిండిమక. బ్రహ్మ సర్వాత్మమై ఉంది, పైగా తెలుసుకోవడం కూడా ఏం కష్టం కాదు. శ్రోతురాత్మతయా స్థితం, ఈ మాట్లాడేవాడు ఆత్మ తానే బ్రహ్మ, ఇంకెవరిని అడుగుతావు? ఎవరినైనా గుర్తించడం మనకు కష్టం కావచ్చు, మనల్ని మనం గుర్తించడం కష్టం ఎలా అవుతుందండి? మనం ఈ శరీరం అనుకోవడం వల్ల గుర్తించలేకపోతున్నాం, అంతే తేడా. ఈ శరీరం కాదు, మనస్సు కాదు, బుద్ధి కాదు, లోపల ఉండే మూలమైన ఆత్మ నేను అనుకుంటే వెంటనే గుర్తించగలం, అభ్యంతరం ఏలా. అందుకే నిన్ను నువ్వు గుర్తించడం కష్టం అవుతుందా? ఎవరినైనా గుర్తించకపోవచ్చు. ఏదైనా అల్జీమర్స్ లాంటి వ్యాధి వస్తే కన్న తల్లిని కన్న కొడుకును కూడా గుర్తుపట్టలేకపోవచ్చు, కానీ నిన్ను నువ్వు గుర్తించలేకపోవడం సాధ్యం కాదు కదా. అంత సులభమయ్యా. తదితి సర్వనామ, తత్ శబ్దం సర్వనామ కదా. సర్వం చ బ్రహ్మ అది తెలుసున్నదే కదా. అంచేత తచ్చబ్దం తదితి సర్వం చ బ్రహ్మ తస్య నామ తత్. ఆ భగవంతుడికి పెట్టదగిన పేరేమిటంటే తత్. దీనికి ఒక చమత్కారమైన కథ ఏమిటంటే,